అందరికీ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇది వచ్చేసి స్కూలు ఓపెన్ అయింది కదా. స్కూల్ ఓపెన్ అయిన రోజు కాకుండా నెక్స్ట్ అంటే శుక్రవారం నాడు స్కూల్కి ఎండు స్కూల్కి ఎండు ఇవాళనే యూనిఫామ్స్ ఇచ్చిండ్రు, బుక్స్.
వచ్చింది.
మనకి ఇవన్నీ గవర్నమెంట్ అన్ని గవర్నమెంట్ ఫ్రీగా అన్ని ప్రొవైడ్ చేస్తున్నప్పుడు మీ పిల్లల్ని గవర్నమెంట్ స్కూళ్ళకి పంపించడానికి మీకు ఏమి ఇబ్బంది అండి? ప్రైవేట్ స్కూళ్ళలో వేలకు వేలు ఖర్చు పెట్టి గవర్నమెంట్ స్కూ ఆ స్కూళ్ళకి పంపించి మీరు అసలు ఏం చేస్తారు? పిల్లల్ని ఏ స్కూల్కైనా పంపినా మన పిల్లల్ని ఇంటి దగ్గరుండి పేరెంట్స్ మంచిగా శ్రద్ధ తీసుకొని చదువు చెప్తే చదువు రాదా? ఏ స్కూల్లో అయినా గదే చదువు కదా. ఏ బుక్స్ ఏవి? యూనిఫామ్స్ ఒకటా రెండు ఇచ్చిండ్రా?
ఒకటి.
ఒక యూనిఫామ్ ఇస్తారు, బుక్స్ ఇస్తారు. స్టడీ కూడా మస్తు మంచిగా ఉంది గవర్నమెంట్ స్కూల్. ఎక్కడ లేని ఆపర్చునిటీస్ అన్నీ ఇక్కడ ఈ స్కూల్లో ఉండంగా ప్రైవేట్ స్కూళ్ళకి ఎందుకు మనం పంపించుకొని పని అంటే ప్రైవేట్ స్కూళ్ళకు మీద ఏం మాట్లా అది కాదు అది కాదు కానీ కొంచెం చూడండి, ఒక ఒక టూ రెండు మూడు సంవత్సరాలు అట్లా పంపించి నెక్స్ట్ టెక్స్ట్ బుక్సా, నోట్ బుక్సా ఎన్ని ఇచ్చిండ్రా? ఇంకా మంచిగా బుక్స్ వైట్ వైట్ ఏంటి వైట్ ప్యూర్ వైట్ పేజీలతోటి మనకు బుక్స్ కూడాము ఎన్ని లైన్స్ ఇచ్చిండ్లా?
ఒకటే వైట్, అన్ని అన్ని వైట్ కాదు.
లైన్స్ సెవెంత్ క్లాస్ కదా,
ఒకటి ఇది మ్యాథ్స్ది, ఇవన్నీ వేరే సబ్జెక్ట్.
సెవెంత్ క్లాస్ కాబట్టి బుక్స్ ఎన్ని మొత్తం సిక్సా?
సిక్స్
సర్వో ఇంత మంచిగా బుక్స్. మనం ఏంటంటే ప్రైవేట్ స్కూళ్ళల్లో మనం మనమే బుక్స్ కొనాలి, మనమే అన్నీ చేయాలి, ఫీజు భరించాలి. అంటే ఒకప్పుడు ఉండే ప్రైవేట్ స్కూళ్ళల్లో చదువు మంచిగానే, ఇప్పుడు అప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళల్లో పట్టించుకోకపోదురు. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ కూడా కంపల్సరీ మొత్తం ప్రైవేట్ స్కూల్ లాగానే అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తోని నడుస్తున్నాయి. కాబట్టి మీరు కూడా గవర్నమెంట్ స్కూల్లోకి పంపించండి. హాస్టల్ వసతి ఇవన్నీ. ఎన్ని ఇచ్చిండ్రు బుక్స్? ఆరు ఆరు సెవెంత్కి ఆరు బుక్స్. ఇంకా మా పాప రాలేదు. ఇక అంటే సెకండ్ డే స్కూల్ ఓపెన్ అయిన సెకండ్ డే కాబట్టి తొందరనే వచ్చింది వీళ్ళు. ఇక మా పాప టెన్త్ కాబట్టి ఇక మార్నింగ్ నార్మల్ టైంకి ఎప్పుడు వచ్చే టైంకి వస్తుంది కావచ్చు. బుక్స్ అయితే యూనిఫామ్స్ అయితే ఇచ్చిండ్రు. ఇక వీళ్ళ వీటికి మంచిగా పేపర్స్ వేయాలి, పుట్టలు అంటాం కదా, కవర్లు వేయాలి. హిందీ బుక్, ఇంగ్లీష్, సైన్స్ ఇవే కదా మన వీళ్ళు ఇంగ్లీష్ మీడియం కాబట్టి ఇంగ్లీష్ మీడియం ఉంటుంది, తెలుగు మీడియం ఉన్నది ఇందులో. మ్యాథ్స్ ఎక్కడైనా చదువు చదివే, మన పిల్లల మంచిగా చదివినాక ఏ బల్లైనా చదువు వస్తుంది. ఎందుకు ఇప్పుడు బటన్స్ పెడుతున్నావు?
మత్త పెడుతున్నా
వేసుకొని చూసినావా?
వేసుకుని.
మరి అందులో పెట్టుకో బుక్స్ తీయగా. ఏం కూర చేసిల్రా?
స్కూల్లో బెండకాయ అండి.
అయితే ఇక స్కూల్లోనే తింటారు. ఇక నేను ఇవాళ ఒకవేళ ఫస్ట్ ఇయర్ కాబట్టి బాక్స్ పెట్టి పంపించిన.
అయితే నేను ఏ స్కూల్కు అతీతమని కాదు, కానీ ప్రైవేట్ స్కూళ్ళు ఏందనంటే ఓకే పర్లేదు, ఒక టూ త్రీ ఇయర్స్ పంపిస్తే పంపించి నెక్స్ట్ గవర్నమెంట్ స్కూల్కు పంపించండి. కానీ నేను అది మంచిది కాదు ఇది మంచిది కాదు అని చెప్తలేను కానీ ఓకేనా ఫ్రెండ్స్. అది తర్వాత నెక్స్ట్ వచ్చే వీడియో వచ్చేసి మేము పత్తి పెట్టుకుంటాము ఇప్పుడు. అక్కడ అంతా నిన్న గడ్డి దున్నిపిచ్చిండు, గడ్డి నలేరినాం అన్నట్టు. అక్కడ వర్షం పడుతుందని చెట్టు కింద నిలుచున్నాము. ఇక మామని మంచిగా తీరానంటే అక్కడక్కడ అట్లా తీసిండు, గిత్తులు పెట్టలే, గడ్డి అయితే ఏరేసినాము. ఇక ఆయన చింత చెట్టు ఉంది మాకు, చింత చెట్టు కొమ్మలన్నీ అంత ట్రాక్టర్కు దున్నకుండా తగులుతున్నాయని కొట్టేసిండు. తిన్నా తిని స్టార్ట్ చేసినాం, వర్షం కొంచెం స్టార్ట్ అయింది మళ్ళా గట్లా, అందుకే చెట్టు కింద నిల్చున్నాం ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? అయితే ఈరోజు అయితే ముగ్గు పోసుకుంటున్నాము. ఇక అంటే ఇవాళ వారమే భూమి పూజ చేసుకున్నాం కదా, ముగ్గు అయితే పోసుకుంటున్నాం. చాయ్ తాగిన అందరూ. ఇవాళ ఆదివారం, ఆదివారం నాడు పూజ చేసుకున్నాం. ఆదివారమే మళ్ళీ ముగ్గు పోసుకుంటున్నాం. నేనైతే ఇక అన్నం వండేసిన, అన్నం వండేసిన పప్పు పొయ్యి మీద ఉడుకుతుంది కదా, ఇక ఇల్లంతా క్లీన్ చేస్తాను.
అయితే పోయిన నెక్స్ట్ ఆదివారం పోయిన ఆదివారము భూమి పూజ చేసుకున్నాము, మళ్ళీ ఈ ఆదివారం ముగ్గు పోసుకుంటున్నాము.
అంటే భూమి పూజ చేసినాక వారం
చూడండి వారం గ్యాపు ఇల్లు మొదలు పెట్టుకున్న ఇల్లు అని ఒక అనుకున్నామా, దాన్ని మన సక్సెస్గా చేయాలని అంటే టైం నిజంగా ఎంత తలకాయ ఖరాబ్ అవుతుంది.
వేరే నెక్స్ట్ వెంకట్
ఎట్లా ఎట్లా చేసుడు, మెంటల్గానైతే బాగా డిస్టర్బెన్స్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, అవన్నీ తర్వాత కానీ మనం ఏదైనా ఒక గోల్ అనుకున్నాం కాబట్టి దాన్ని రీచ్ కావాలి, రీచ్ చేసుకోవాలి, మనం సాధించాలి.
జుట్టు మీద పెట్టుకోయే బియ్యం పెట్టినావా?
కాబట్టి ఎంత కష్టమైనా భరించాలి.
అవును.
అయితే ముగ్గు అయితే ప్లానింగ్ మాకు ఇంజనీర్ వచ్చినట్టు, ఇంజనీర్ వచ్చి ముగ్గు పోతుండు మెయింటైన్గా. ఓకేనా ఫ్రెండ్స్. అయితే ఇది ఇందిరమ్మ ఇల్లు కాబట్టి వాళ్ళు నిర్ణయించిన ప్లేస్ ప్లేస్ మందమే ముగ్గు పోయి అన్నట. ఇక అంతకుమించి ఎక్స్ట్రా అయినా కానీ ఇక అది మంచిగా అంటే డబ్బులు రావంట.
అంతే కామన్ అది.
డబ్బులు అంటే వాళ్ళు ఇచ్చేది ఐదు లక్షలు, మనం ఆడి వేసుకునేది పది పన్నెండు లక్షలు. మన అయితేనే ఒక ఇల్లు అవుతుంది, అది గుర్తుంచుకోండి.
ఈ నరేష్. బుక్స్ అయితే ఇచ్చిండ్రు కదా స్కూలు. ఇక వీళ్ళకు క్లాసులు స్టార్ట్ అవుతాయి టెన్త్ క్లాస్ కాబట్టి ఇక బుక్స్ అన్ని పేపరు వేసుక పుట్టలు వేసుకొచ్చుకోమన్నారట. మేము పుట్ట వేసుకు పుట్టలు వేసుకుంటుంది. మా మా చిన్నోనికి వేసింది. తమ్ముని అయిపోయినాయి కంప్లీట్. ఈమెకి వేయచ్చు కానీ కాకపోతే నన్ను మళ్ళీ వెయ్యు వెయ్యు అని తలిగి కానీ నేను వేయలేను, ఆమెనే వేసుకుంటుంది. ఇవన్నీ టెన్త్కి ఎన్ని బుక్సే?
రైట్.
ఎయిటా?
ఎన్విరాన్మెంట్ ఇచ్చింది.
ఎన్విరాన్మెంటల్ ఇది ప్రకృతి ఇది అది దీంతో కలిపి ఎనిమిది నోట్ టెక్స్ట్ బుక్స్ అట. నోట్ బుక్స్ ఏమో సిక్స్టీనా ఫోర్టీనా ఫోర్టీన్ ఇచ్చిండ్రు ఫ్రెండ్స్.
ఫోర్టీన్.
అక్కడ ఉన్నాయో మనము ఏంటంటే వీళ్ళకు ఒక వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటట్టు చేస్తేనే వాళ్ళకు మైండ్ అన్నది సెట్ అవుతుంది కదా. ఇక మండే రేపటి నుంచి స్కూలు ఇక రెగ్యులర్ అయిపోతుంది వీళ్ళకు. ఏదైనా సలహా ఉంటే ఇవ్వండి టెన్త్
నేనే ప్లెడ్జ్. నేనే ప్లెడ్జ్.
మనం మీ కామెంట్ల రూపంలో చెప్తే అయిపోతుంది కొంచెం టెన్త్కి ఎట్లా ఏ విధంగా వాళ్ళని ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి అన్నట్టుగా. ఎవరు కామెంట్ చేస్తలేరు, లైక్ కొడతలేరు, సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటలేరు. ఇంకా వీడియోస్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొడితే మంచి మంచిగా తీసి పెట్టచ్చు. ఇక కొంచెం డిస్టర్బ్ మైండ్ అప్సెట్ అవుతుంది వ్యూస్ రాక, సబ్స్క్రైబర్స్ పెరగక, లైక్స్ రాక. ఈ లైక్స్ లైక్స్ కొడితేనే మనకు ఇంకా అంటే రికమెండేషన్ అన్నది పోతుంది అన్నట్టు యూట్యూబ్లో. అట్లా వీడియోస్ నేను మంచి మంచి ఇంకా ఏదైనా నా పరంగా ఏమన్నా చెప్పాలనుకున్నా కానీ నాకు తెలిసిన మా ప్రతి మంచి విషయం మీతో షేర్ చేసుకుంటా ఫ్రెండ్స్. మమ్మల్ని అయితే ఎంకరేజ్ చేయండి. మధ్యాహ్నం మళ్ళా ఎండ కొట్టి కొట్టి వర్షం వచ్చే పొజిషన్ ఉంది. ఇక వాతావరణం అంతా చల్లగా అయిపోయింది ఒకటేసారి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
కదా.